పండుగ అంటే మన ఇంట్లో మనం చేసుకోవడం కాదు, లేని వారింట చేపించడమే నిజమైన పండుగ ఉద్దేశము. శ్రీ వినాయక ఫౌండేషన్ టీం ఆధ్వర్యంలో గత ఐదు సంవత్సరాల నుంచి అంటే ప్రతి పండగకు వాళ్ళకి సంబంధించి వాళ్ళు అందిస్తున్నాము. అంటే వినాయక చవితిని ప్రత్యేకంగా మనం చేస్తుంటాం. అంటే ఎన్నో కార్యక్రమం చేస్తున్నాం వినాయక చవితికి. మనం చూడు ఇక్కడ పేదవాళ్ళందరూ చూడకంటే రోజువారీ జీవనం జరిగే ఇబ్బంది పడే పేదవాళ్ళందరూ వాళ్ళ ఇంట్లో పండుగ చేసే ఆలోచనతో దాతలు శ్రీ కుమారస్వామి చంద్రకళ దంపతుల సహాయంతో చూడండి ఇక్కడ చూస్తే లైవ్లో అందరికీ స్వామివారి బొమ్మతో సహా, అంటే స్వామివారి బొమ్మతో సహా దీనిలో దగ్గర దగ్గర పంతొమ్మిది రకాల నిత్యావసరం అంటే పండగ అవసరమైన సరుకులు ఉన్నాయి. కూరగాయలు, బొరుగుల ప్యాకెట్, మిగతా ఆకుకూరలు అన్నీ కలిపి మనము శ్రీ వినాయక చవితి పండుగకు మనం వాళ్ళందరికీ అందించి వారి ఇంట్లో పండుగ చేయాల చేపిస్తున్నాం మనము. ఇది ఇంత గొప్ప కార్యక్రమానికి సహాయం చేసిన దాతలు శ్రీ కుమారస్వామి చంద్రకళ దంపతులకు ఆ దేవదేవుని ఆశీస్సులు ఉండాలని, అలాగే వాళ్ళ చిన్న పెద్దవాళ్ళ ఆశీస్సులు, చిన్నవాళ్ళైతే వాళ్ళ ఆనందాలన్నా మీ కుటుంబాన్ని చెందాలని కోరుకుంటున్నాను. నిరంతరము పేదవాళ్ళకు ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు మీరు సపోర్ట్గా ఉంటే శ్రీ వినాయక ఫౌండేషన్ ఎన్నో కార్యక్రమం చేస్తుంది. Thank you. జై హింద్, జై భారత్.